అణగారిన కులాలైనటువంటి బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలనే సంకల్పంతో అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి మొరార్జీ దేశాయ్ నాయకత్వంలో ఒక కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిషన్కి చైర్మన్గా ఉన్నటువంటి బిందేశ్వర్ ప్రసాద్ యాదవ్ మండల్ గారి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇట్టి కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు బూరోజు గిరిరాజాచారిని మాట్లాడవలసిందిగా సాదరంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు భారతదేశ చరిత్రలో రాజకీయాల్లో బీసీల ఆరాధ్యుడు బిందేశ్వర్ ప్రసాద్ మండల్ గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, మా గురుతుల్యులు మిత్రులు నాయకంటి నరసింహ శర్మ గారు, వనపర్తి దండోరా నాయకుడు అన్న తగౌల వెంకటస్వామి గారు, ప్రభుత్వ ఉపాధ్యాయుడు యూసఫ్ గారు, మైనార్టీ నాయకుడు బాలమయ్య, వనపర్తి జిల్లా వాల్మీకి సంఘ బాధ్యులు మండ్ల దేవన్న నాయుడు గారు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, ఈనాటికి కూడా అత్యధిక జనాభా కలిగిన బీసీలకు రాజకీయ ప్రాతినిధ్యం లేదని, విద్యా ఉద్యోగాల్లో వారి ప్రాతినిధ్యం అసలే లేదు, ఏదో కొంత శాతం ఉందని ఆ రోజుల్లో గుర్తించిన మహనీయుడు బిపి మండల్ గారు. ఆయన బీసీలకు ఓబీసీ రిజర్వేషన్, వెనుకబడిన అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ రిజర్వేషన్ కై మండల్ కమిషన్ వేయించి దాని కొరకు నిరంతరం కృషి చేసి అమలు పరిచిన మహనీయుడు బిపి మండల్ గారు. పార్లమెంటు సభ్యుడిగా, సంఘ సంస్కర్తగా ఎదిగిన మహనీయుడు బిపి మండల్ గారు. బిపి మండల్ గారు బీహార్లో మాదేపూర్ జిల్లా మోరో అనే గ్రామంలో ఒక సంపన్న యాదవ కుటుంబంలో జన్మించారు. ఆయన భార్య పేరు సీతా మండల్. 5 మంది కుమారులు, 2 కుమార్తెలున్నారు. ఆ రోజుల్లో ఆయన పాట్నాలో ఇంటర్మీడియట్ విద్య పూర్తి చేసి కలకత్తా ప్రెసిడెన్సీ కళాశాలలో ఉన్నత విద్యలు చదివి ఆ రోజుల్లో మాదేపూర్ జిల్లాలో మెజిస్ట్రేట్గా కూడా కొంతకాలం పనిచేసిన మహనీయుడు, బీసీ మేధావి బిపి మండల్ గారు. ఆయన ఆ రోజుల్లో 1952లో రాజకీయాల్లోకి కాంగ్రెస్ గవర్నమెంట్ ద్వారా రాజకీయాల్లోకి ప్రవేశించిన తర్వాత ఆ రోజుల్లో ఆయన మేమే రాజకీయ అధికారం చేపడితే ఎట్లుందని ఎస్పీ పార్టీ, సంయుక్త సోషలిస్ట్ పార్టీని ఏర్పరిచి 67లో 7 స్థానాలున్న ఎస్పీ పార్టీని 67 స్థానాలకు తీసుకొచ్చి 68లో ముఖ్యమంత్రిగా ఉన్నాడు. తను ముఖ్యమంత్రి అయిన తర్వాత అయ్యర్ కమిషన్ అని ఒక కమిషన్ వేసి సీనియర్ కాంగ్రెస్ నాయకుల పైన విచారణ చేయిస్తే అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ దాన్ని అణిచివేసింది. ఇతడు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు. ఆ రోజుల్లో కేంద్రంలో విద్యాశాఖ మంత్రిగా, ఆరోగ్య శాఖ మంత్రిగా ఎన్నో పదవులు నిర్వహించాడు. ఆ రోజుల్లో ఆయన అప్పుడు మొరార్జీ దేశాయ్ గవర్నమెంట్ కాలంలో ఈయన మొరార్జీ దేశాయ్ ఐదుగురు సభ్యులతో ఈయన సూచించిన బీసీలకు రిజర్వేషన్ లేవు, కేంద్రంలో విద్యా ఉద్యోగాలు రాజకీయాల్లో వారి ప్రాతినిధ్యం అసలే లేదని ఆయనకు సూచిస్తే కమిషన్, మండల్ కమిషన్ వేయడం జరిగింది. అయితే ఆ మండల్ కమిషన్ విచారణ అంటే అది పూర్తి నివేదిక సమర్పించిన తర్వాత అప్పటి ఇందిరాగాంధీ దాన్ని అమలు కాకుండా చూసింది ప్రధానమంత్రి గారు. తర్వాత అప్పుడు National Front government Vishwanath Pratap Singh ఆధ్వర్యంలో వచ్చిన తర్వాత బిపి మండల్ కమిషన్ను పూర్తిగా అమలు చేయాలని వాళ్ళు పార్లమెంట్లో చట్టం చేస్తే ఆ చట్టాన్ని నీరుగార్చిండ్రు సంపన్న వర్గాలు. దానికి సమాంతరంగా ఆ రోజుల్లో ఉద్యమాలు నడిపి సంపన్న వర్గాలను ఆత్మహత్యలకు ఉసిగొల్పి ఈ కమిషన్ నివేదిక అమలు కాకుండా నీరు గార్చడం జరిగింది. ఆ రోజుల్లో నేను ఉస్మానియాలో ఎంఏ చదువుతున్నాను. ఆ రోజుల్లో ఈ కమిషన్ అమలైన మేము సంతోషంగా ఉన్న సమయంలో సమాంతర ఉద్యమాలు నడుస్తుంటే బాధపడ్డాం. ఎందుకంటే జనాభాలో అత్యధిక శాతం ఉన్న బీసీలకు ఈ రిజర్వేషన్లు అమలైతే విద్యా ఉద్యోగాల్లో రాజకీయాల్లో వారి ప్రాతినిధ్యం పెరిగి మా ఉనికికే ప్రమాదం ఏర్పడుతుందని సంపన్న వర్గాలు కుట్ర పన్నాయని నేను ఈ సభాముఖంగా నిర్ద్వంద్వంగా చెప్పగలుగుతున్నాను. అప్పుడు రామ్ విలాస్ పాస్వాన్ SC, ST, BC అంటే మైనార్టీ వర్గాలన్నీ ఈ రిజర్వేషన్కు మద్దతు ఇస్తే ఒక సంపన్న వర్గాలే వ్యతిరేకించాయి. కనుక ఈ విధంగా బీసీ అంటే రిజర్వేషన్ కొరకు పోరాడిన బిపి మండల్ గారు 25 ఆగస్టు 1918లో జన్మించి 1982 ఏప్రిల్ 13న మరణించిన మహనీయుడు. భారత ప్రభుత్వం ఆయన పేరున 2001లో పోస్టల్ స్టాంపును కూడా విడుదల చేసింది. ఏనాటికైనా జనాభాలో అత్యధిక నిష్పత్తిలో ఉన్న బీసీలకు ఓబీసీ రిజర్వేషన్ సంపన్నంగా అమలవుతుందని ఆశిస్తూ ముగిస్తున్నాను.
జోహార్ బిపి మండల్కు.
జోహార్, జోహార్.
జోహార్ బిపి మండల్కు.
జోహార్, జోహార్.
జోహార్ బిపి మండల్కు.
జోహార్, జోహార్.
కొనసాగిద్దాం బిపి మండల్ ఆశయాలను.
కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం. ప్రజా పోరాటాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.